నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో, దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఉగాది తెలుగువారు జరుపుకునే పండుగలలో ముఖ్యమైనది. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఉదయాన లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది అన్న తెలుగు మాట యుగాది అనే సంస్కృత పద వికృతి రూపం. బ్రహ్మదేవుడు ఒక కల్పం ప్రళయంతో అంతమై తిరిగి కొత్త బ్రహ్మకల్పంలో సృష్టిని ఆరంభించిన రోజు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. షడ్రుచుల సమ్మేళనం తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అనే 6 రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి ఇస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలగునవి వాడుతూ ఉంటారు. అలాంటి ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? మొదటగా ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు: వేప పువ్వు తగినంత, చిన్న చెరుకు ముక్క ఒకటి, చిన్న కొబ్బరి ముక్క ఒకటి, అరటిపళ్ళు 2, చింతపండు తగినంత, చిన్న మామిడికాయలు 1, బెల్లం 100 గ్రాములు, పచ్చిమిరపకాయ 1, ఉప్పు తగినంత, నీళ్లు సరిపడా. దీని తయారీ విధానం: ముందుగా చెరుకు, కొబ్బరి, బెల్లం, మిర్చి, మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వేప పువ్వును శుభ్రంగా కడిగి రేకులను తీసి పెట్టుకోవాలి. తగినన్ని నీళ్ళల్లో చింతపండును బాగా కలిపి వడకట్టిన పులుపు నీళ్లను చిన్న కొత్త కుండలోకి పోయాలి. అందులో బెల్లం తురుము వేసి బాగా కలపాలి. ఆ తర్వాత చిటికెడు ఉప్పు, చెరుకు, కొబ్బరి, మిర్చి, మామిడికాయ ముక్కలు వేసి బాగా కలపాలి. చివరిగా అరటిపండు ముక్కలు వేయాలి. అంతే, షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఉగాది పచ్చడి చేసుకోవడానికి రెడీ అయిపోండి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.